ఇప్పుడు మామూలుగా మీరు పండు మిర్చి కోసిన తర్వాత ఎన్ని రోజులు పట్టింది అన్న ఎండేయడానికి?
ఎండేయటానికి గుబ్బలను బట్టి చెట్టుకే ఎండిపోతేనేమో మామూలుగా 5-6 రోజులు ఎండిపోతాయి, లేకపోతే 10 రోజులు అట్లా పట్టింది.
10 రోజులు. తర్వాత సరే ఎండియో పచ్చో కోసిన తర్వాత గ్రేడింగ్ చేసి కానీ మొత్తం గోతాలకు ఎత్తే వరకు సుమారుగా ఎన్ని రోజులు టైం పడుతుంది ఇదంతా?
వారం పడుతుంది.
1 వీక్.
1 వీక్ పడుతుంది.
కూలీలకి వాటికి
కూలీలను బట్టి అంటే తాలుగాయలు ఏరియా వాళ్ళకి 100 రూపాయలు.
ఓకే.
అంటే మార్నింగ్ 3 అవర్స్ చేస్తారు.
ఓకే.
అట్లా రోజు
ఇప్పుడు ఎలా ఉందన్న రేటు? ఇప్పుడు కింటా రేట్ ఎలా ఉంది సుమారుగా?
14,000 15,000.
14,000 15,000.
ఎంత
ఎలాగుందన్న, లాభదాయకంగా అనిపిస్తుందా లేదా ఎలా ఉంది మీ ఉద్దేశం?
రేటు ఉండాలన్న, రేటు ఉంటే
అంటే సుమారు ఎంత రేటు ఉంటే మీకు లాభం అని అనుకుంటున్నావు?
20,000 దాకా ఉండాలన్న.
20,000 ఉంటే లాభం.
18,000, 20,000, 17,000 కాసుకొని ఉన్నా కానీ లాభం. కూలోళ్ళ ఖర్చులు ఎక్కువ కదా.
అదేనా?
ఇప్పుడు రైతులుగా ఉంటే నడిచిద్దా బండి?
నడవదు, నడవదు. రేట్లు ఉంటే నడుస్తుంది అన్న, రేట్లు లేకపోతే నడవదు.
సుమారు ఎంత పెట్టుబడి ఎక్కుతుందన్న ఎకరానికి?
ఒక ఎకరానికి?
ఎకరానికి 1.5 లక్షలు దాకా ఎక్కుతుంది అన్న.
ఓకే. మనం ఇదంతా ప్రాసెస్ అయిపోయి కూలీలు ఖర్చు అంతా తీసుకునే వరకు మనకి ఎంత వస్తుంది ఇప్పుడు?
కూలీలు ఖర్చులు అన్ని 2 lakhs దాకా వస్తుంది.
2 lakhs.
అంటే 5 రోజులకు ఒకసారి మందు కొట్టాల్సి వస్తుంది కదా ఇప్పుడు.
ఓకే.
అట్లా.
ఏదేమైనా పైన ఆకాశంలో దేవుడి దయ మీద ఆధారపడుతూ, అవకాశం ఉంటే పక్కనున్న కాలువల మీద ఆధారపడుతూ రాత్రింబగళ్ళు కష్టం చేసి చాకిరీ చేసిన అందరికి అన్నం పెట్టే ఆ రైతుకి గిట్టుబాటు ధర దొరకటం లేదు. ఎందుకో సబ్బుకు రేటు వాళ్ళే నిర్ణయిస్తున్నారు, ఆ రేటుకి అందరూ కొనుక్కుంటున్నారు. ప్రతి వస్తువు దాన్ని తయారు చేసిన వాడే రేటు నిర్ణయిస్తున్నాడు. కానీ కష్టపడిన ఈ రైతులకు మాత్రం ప్రభుత్వం గిట్టుబాటు ధరలు కల్పించటంలా. ఇటీవల ఢిల్లీలో మోడీ గారు కూడా రైతులు గిట్టుబాటు ధర కల్పించాయా అంటే బుల్లెట్లు పెట్టి రబ్బర్ తోటాలు పైపులతో వాటర్ పెట్టి చేయించిన పరిస్థితి. ప్రభుత్వాలు ఏవైనా రైతులకు మేలు చేయాలి. రైతులను ప్రేమించని ఏ పరిపాలన న్యాయమైనది కాదు.
RNtelugutv subscribe చేయండి.